హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu. రివ్యూవర్ adireddy అందరికీ సుపరిచితమే. బిగ్ బాస్ తెలుగు రివ్యూ ఇచ్చి ఎంతో పాపులారిటీ తెచ్చుకున్నారు ఆది. అది చూసిన బిగ్ బాస్ టీం ఆదికి బిగ్ బాస్లో ఆఫర్ ఇచ్చారు. బిగ్ బాస్లో మంచి పేరు సంపాదించుకుని బయటకు వచ్చిన ఆదికి ఎన్నో టీవీ షోస్లో, ప్రోగ్రామ్స్లో ఆఫర్స్ వచ్చాయి. అందులో భాగంగానే ఆదికి, ఆయన భార్య కవితకి ఇస్మార్ట్ జోడీలో పార్టిసిపేట్ చేసే అవకాశం కలిగింది. ఈ షోలో పార్టిసిపేట్ చేసే సమయంలో ఆమె కన్సీవ్ కావడం విశేషం. ఎన్నో ఆలోచించుకున్న తర్వాత ఈ షోలో కంటిన్యూ అవ్వాలని ఈ కపుల్స్ నిర్ణయించుకున్నారు. అయితే హెల్త్ని బాగా చూసుకుంటూ ప్రతి ఒక్క గేమ్ షోలో చాలా చలాకీగా ఆడుతూ ఫైనల్స్కి చేరుకున్నారు ఈ కపుల్స్. అయితే ఇస్మార్ట్ జోడీ సీజన్ 3కి రన్నర్ అప్గా నిలిచారు వీరిద్దరూ. adireddy friends and family members మధ్య అంగరంగ వైభవంగా తన భార్యకు సీమంతం వేడుక జరిపారు. ఆ ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకున్నారు ఆది. ఇప్పుడు ఆ ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ ఈ కపుల్కి బెస్ట్ విషెస్ని అందిస్తూ తమ బ్లెస్సింగ్స్ని కూడా ఇచ్చారు. ఇప్పుడు వైరల్ అవుతున్న ఆ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి.